Hi friends, welcome to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో summer special ఐటెంతో మీ ముందుకు వచ్చేసా. ఏంటా అనుకుంటున్నారా? అదేనండి, చిన్నప్పుడు మనందరం ఎంతో ఇష్టంగా తిన్నది, ఇప్పుడు పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటున్నది. గెస్ చేశారా? గెస్ చేయండి, నేనే చెప్పిస్తున్నా. ఏంటా అనుకుంటున్నారా? semiya ice. అదేనండి, semiya ice. ఇది మా చిన్నప్పుడు ఒక చిన్న బాక్స్లో సైకిల్ మీద తీసుకొచ్చి అమ్ముతూ ఉండేవారు. మేమైతే చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఇప్పుడు అమ్ముతున్నారో లేదో నాకు తెలియదు. అందుకనే ఇప్పుడు ఇంట్లో ఉండే ఐటమ్స్తో easy గా సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తాను. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తో easy మెథడ్లో ఈ సేమియా ఐస్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ ఏం అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇంకెందుకు మరి ఆలస్యం, let's go to our video.
ఇప్పుడు మనం semiya ice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను వీటిని కుల్ఫీ మోల్డ్స్లో వేసి ప్రిపేర్ చేశాను. సేమియా ఐస్కి కావాల్సిన పదార్థాలు పంచదార, సేమియాలు, పాలు. ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో ఇప్పుడు మనం సేమియా ఐస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని ఒక పావు లీటర్ వాటర్ వేసుకోవాలి. వాటర్ని బాగా మరగనిచ్చి, వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం సేమియాలు వేసుకోవాలి. ఈ సేమియాలని ముందుగా ఏమీ ఫ్రై చేయని అవసరం లేదు, డైరెక్ట్గా మనం వాటర్లో వేసి బాయిల్ చేసుకోవాలి. సేమియాలను వాటర్లో వేసి బాయిల్ చేయడం వల్ల అవి తొందరగా బాయిల్ అవుతాయి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు సేమియాలని బాగా బాయిల్ చేసుకో చేసుకోవాలి. చూస్తున్నారు కదా, సేమియాలు బాగా ఉడుకుతున్నాయి. సేమియాలు ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఉడికిపోయినట్లయితే ఎంత కప్పుతో అయితే మనం సేమియాలు తీసుకున్నామో అంతే కప్పుతో పంచదార కూడా తీసుకొని బాగా కలుపుకోవాలి.
చూస్తున్నారు కదా, క్వాంటిటీ ఎలా అంటే మనం ఎంత కప్తో సేమియాలు తీసుకున్నామో అంతే కప్తో షుగర్ కూడా తీసుకున్నాం. ఇప్పుడు పాలు పావు లీటర్ పాలు వేసి బాయిల్ చేసుకోవాలి. బాగా మిక్స్ చే ఇప్పుడు పాలు, పంచదార, సేమియాలు ఈ మూడింటిని కలిపి ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, అలా పొంగు వచ్చేంత వరకు ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ మిస్ ఈ మిశ్రమం చల్లారిన తర్వాత ఈ కుల్ఫీ మోల్డ్స్లో వేసుకోవాలి. నేను ఈ కుల్ఫీ మోల్డ్స్ని డిమార్ట్లో తీసుకున్నాను. summer సీజన్ కాబట్టి ఇప్పుడు ఎలాంటి జనరల్ స్టోర్ అంటే ప్లాస్టిక్ బాక్స్లో ఎలా దొరికే స్టోర్స్లో ఎక్కడైనా ఈ కుల్ఫీ మోల్డ్స్ easy గా దొరికేస్తున్నాయి. వీటిలో ఇంకా చాలా షేప్స్ కూడా ఉంటాయి. నేనైతే ఈ షేప్ తీసుకున్నాను. ఇలా మొత్తం అన్నిట్లో మనం ఈ చేసిన మిశ్రమాన్ని అన్నిటిలో నీట్గా వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని అన్నిట్లో ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలి. చూసారు కదా, అన్నిట్లో నేను ఈ మిశ్రమంతో ఫిల్ చేసేసా. ఇప్పుడు అన్నిటికీ క్యాప్స్ పెట్టేసుకోవాలి. ఈ సేమియా ఐస్లో ఒక్కసారి మీ పిల్లలకి టేస్ట్ చూపించండి, అప్పుడు మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. ఇలా క్యాప్స్ పెట్టేసుకున్న తర్వాత వీటిని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక two to three hours deep ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూద్దాం, టూ అవర్స్ త్రీ అవర్స్ తర్వాత నేను డీప్ ఫ్రీజర్ నుంచి బయటకు తీస్తున్నా. చూసారా ఎట్లా అయిందో. నేను ఇప్పుడు easy గా మోల్డ్స్ బయటకు రావడం కోసం రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద పెట్టాను. లేదంటే మనం తీసి ఒక వన్ మినిట్ బయట పెట్టైనా వీటిని easy గా బయటకు తీసుకోవచ్చు. చూసారా, వావ్, ఎంత బాగున్నాయి కదా.
ఇలా అన్నిటినీ నేను రిమూవ్ చేసి ప్లేట్లో పెడుతున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. ఒకవేళ మన దగ్గర ఈ కుల్ఫీ మోల్డ్స్ లేకపోయినా ఒక మన ఇంట్లో నార్మల్గా వాడే గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాసులో చిన్న సైజు గ్లాసులో ఈ మిశ్రమాన్ని వేసి సేమియా ఐస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉన్నాయో నాకు చెప్పండి. ఇప్పుడు వీటిని మా అబ్బాయికి ఇస్తాను. <laughs> చూసారా వాడి ఎక్స్ప్రెషన్స్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ ఏం అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది.